శ్రీమద్ విశ్వావసునామ సంవత్సరం మాఘ శుద్ధ పౌర్ణిమ ఆదివారం పుష్యమి నక్షత్రం అంటే పుష్యార్క మాఘ్యర్క మహామాఘి మహాపర్వదినం నాడు ఉదయాన్నే సూర్యోదయానికి ముందు గోదావరి స్నానం చేసి వచ్చి ఆ తర్వాత గోమయంతో అలికిన చోట ప్రాంగణంలో సూర్యమండలం లిఖించి దానిపైన సూర్యనారాయణమూర్తిని రాగి పాత్రలో చందన బింబ రూపంలో ఉంచి అర్చించడం జరిగింది.
కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక కలశోదకేన దేవం. కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
అలాగే పక్కన ఈ పిడక ఆవు పేడ పిడకలతోటి దాలి చేసి అందులో ఆవు పాలని పొంగించి దానికి బెల్లము గోధుమలు కలిపి అదే గోధుమ నూక కలిపి ప్రసాదం తయారు చేసి దాన్ని సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెట్టడం జరిగింది.
ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక కలశోదకేన దేవం.
ఆ తర్వాత సముద్ర స్నానం చేయడం ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. అయితే ఈ సూర్యమండలం అంటారు దీన్ని. ఇందులో మధ్యనున్న బిందువు సూర్యుడు అనమాట. ఈ నాలుగు ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవి కిరణాలు అనమాట. ఆ కిరణాలు మనకి చేరుతూ ఉంటాయి, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. మాఘమాసంలో ప్రతి ఆదివారం ఖచ్చితంగా విధిగా ఈ విధంగా చేయాలి. రథసప్తమి నాడు తప్పకుండా విధి తప్పకుండా అందరూ చేస్తున్నారు. ప్రతి మాఘపాదివారం కూడా ఇలాగే చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేతని మనకి ఆరోగ్యము, అపమృత్యు నాశనము ఇవన్నీ కలుగుతాయన్నమాట. అందుకని గోవుకి మనకి మన ఆరోగ్యానికి ఎంతో ముడిపడి ఉంది అన్న విషయం దీని ద్వారా తెలియజేస్తుంది.
కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక కలశోదకేన దేవం.
అయితే గోవును మనం సంరక్షించుకుంటేనే అన్నీ ఉంటాయి. అందరూ ఇప్పుడు గోమయం కావాలి, గోమ గోమూత్రం కావాలి, గోదుగ్ధం కావాలి, అదే ఆవు పాలు కావాలి అంటూ ఉంటారు. కానీ మామూలు రోజుల్లో మీ ఆవు వచ్చేసి మా మొక్కలు తినేసింది, అది తినేసినట్టు గొడవలు చేస్తూ ఉంటారు. ఎప్పటికైనా మనుషులు మారితే మంచిది. బిందు త్రికోణ వృత్తం చ షట్కోణం వృత్తయుగ్మకం వసుకోణమథా వృత్తం ద్వాదశారం తథైవ చ భూపురత్రయ వృత్త వృత్తం చ చతుర్ద్వార సమాశ్రితం రోగశోక వినాశాయ సూర్యదేవంతు పూజయేత్.
కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక కలశోదకేన దేవం.
సర్వేభ్యః సూర్యదేవానుగ్రహ సిద్ధిరస్తు.